జయ శ్రీమన్నారాయణ ప్రియ భగవద్బంధులకు భక్తాగ్రేసులకు యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం ఉగాది శుభాకాంక్షలతో అందరికీ కూడా శ్రీ విశ్వావసు వసు నామర శుభాకాంక్షలతో ద్వాదశ రాశుల వారికి మరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం విష్ణువశనామ సంవత్సరంలో మకర రాశి వారికి ఏ విధంగా గోచార పరిస్థితులు ఉంటున్నాయి ప్రతికూల అనుకూల పరిస్థితులు ఏమిటి పరిహారాలు ఏమిటి ఏ దేవతార్చన చేసుకుంటే బాగుగా ఉంటుంది అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం మకర రాశి వారు ఉత్తరాచాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదముల వారు అలాగే శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు ధనిష్ా నక్షత్రం ఒకటి రెండు పాదముల వారు కలిసి మకర రాశి వారు అవుతున్నారు వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు కుటుంబాన్ని అధికంగా ప్రేమించేటువంటి మనస్వభావం కలిగినటువంటి వారు దాన ధర్మములు చేసేటువంటి వారు ముఖ్యంగా ఆధ్యాత్మిక దైవ చింతన ఎక్కువగా కలిగినటువంటి వారు సేవా కార్యక్రమాల రీత్యా బావుగా ధనం అనేటువంటిది సంపాదించి ఖర్చు చేయడానికి ఎక్కువగా ముందంజలో ఉంటారు అలాగే మహా తెలివితేటలు కలిగినటువంటి వారు సూక్ష్మ గ్రహిణిగా వీరిని చెప్పుకోవచ్చును అలాగే వేద బ్రాహ్మణ భక్తి కలిగినటువంటి వారు పెద్దలను గురువులను ఆచార్యులను పూజించేటువంటి వారు దయా దాక్షిణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును అలాగే మితముగా మృదు మధురముగా మాట్లాడేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు ఈ సంవత్సరము మరి ఈ విశ్వా వసునామ సంవత్సరంలో ముఖ్యంగా వీరికి దేవగురువైనటువంటి బృహస్పతి ఈ ఉగాది నుండి మరి పదిహేనవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా స్థానంలో ఉండటం పూర్వకంగా శుభ పరిణామాలు కలుగజేస్తున్నాడు దాని తదుపరి ప్రతికూల పరిస్థితులు కలిగజేస్తున్నాడు అంటే ముఖ్యంగా పదిహేనవ తేదీ వరకు కూడా మే వరకు కూడా గురువు యొక్క అనుకూల పరిస్థితులు ఉన్నాయి అర్ధలాభం తదైశ్వర్యం కర్మరతి హర్షతం సదా స్వజన సౌఖ్యం చంచమాస్తే భవేద్ కురవు అనేటువంటి శాస్త్రవచన రీత్యా సంతానాభివృద్ధి కలుగుతుంది శుభ కార్యక్రమం చేయడము ధనలాభం కలుగుతా మంత్రసిద్ధి కలుగుట హయాచితముగా ధనము అనేటువంటిది లభించడం వృత్తి ఉద్యోగ వ్యాపారాలందు మంచి అభివృద్ధి కలగడం పై అధికారుల మన్ననలు పొందడము అలాగే కుటుంబంలో మహా సంతోషంగా ఉండడము దేవతా కార్యక్రమం జరిపించడం ఈ విధంగా గురువు అనుకూల పరిస్థితులు కలిగజేస్తున్నాడు ఇక తదుపరి మే పదిహేనవ తేదీ తదుపరి రెండు వేల ఇరవై ఐదు తదుపరి నుండి షష్టమ స్థానంలో గురువు సంచారం మరి ఆరో స్థానంలో ఉండటం పూర్వకంగా దారాపుత్ర విరోధంచ స్వజనే కలహం రూప చౌరాగ్ని రూపభీతిచ్చమావాస్తే భవేత్ కురవు అనేటువంటి శాస్త్రోచన రీత్యా చేసేటువంటి వృత్తి వ్యాధాదులలో ఏమిటి అభివృద్ధి ఆగిపోట స్వజనలతో ఇబ్బందికర వాతావరణం ఎదుర్కోవడం మరి రాజభయం కలగడం పోలీస్ స్టేషన్స్ వెళ్లాల్సి రావడం అనారోగ్యం సంభవించడం శరీరంలో వాతరోగం ప్రవేశించడం తలచిన కార్యములు చెడిపోవడము ఇలాంటి ప్రతికూల పరిస్థితులు కలుగజేస్తున్నాడు మరి ఇలాంటి ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు పొందడానికి ప్రతి గురువారం రోజున దత్తాత్రేయ స్వామి వారికి ఆరాధన చేయండి వీటితో పాటుగా దేవగురువు అయినటువంటి బృహస్పతికి అభిషేకం నిర్వహించి చక్కగా పసుపు రంగుల వస్త్రాలు సమర్పించడం ఆవు పసుపు రంగుల వృత్తితో దీపారాధన చేయడం పసుపు రంగుల పూలు పండ్లు సమర్పించడం ఉడకబెట్టినటువంటి శనగలు చక్కగా ఆవులకు సమర్పించడం దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధనలో ప్రసాదంగా ఏది వితరణ చేయడము ఈ విధంగా చేసుకున్నట్లయితే గురుగ్రహ ప్రతికూల పరిస్థితుల నుండి కాస్త అనుకూల పరిస్థితులు తప్పకుండా పొందుతారు అలాగే మకర రాశి వారికి ఇక కర్మకారకుడైనటువంటి శనేశ్వరుడు భగవానుడు తృతీయ స్థానంలో సంచారంలో ఉండటం పూర్వకంగా మంచి అద్భుతమైనటువంటి పరిణామాలు కలిగి చేస్తాయి అయితే గురుబలము ఈ మకర రాశి వారికి లేకపోయినప్పటికీ కూడా కర్మకారకుడైనటువంటి శనేశ్వరుడు యొక్క బలం ఉండటం పూర్వకంగా భోగంచ మనస్సౌఖ్యం బుద్ధి యత్నాది సిద్ధికరతు స్వస్థానం ప్రాప్తి ఆరోగ్యం రవిపుత్ర తృతీయ స్థానకే శుణవు శాస్త్రవోచన రీత్యా ఏమిటంటే మంచి స్త్రీభోగం లభిస్తుంది కాని వారికి వివాహం జరగడము మనోసౌఖ్యం లభిస్తుంది బుద్ధి కుశలత పెంచుకుంటారు మనస్సులో తల్చిన పనులు అనేటువంటివి నెరవేరడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే స్వస్థానంలో అంటే వారు ఉండేటువంటి ప్రదేశంలో ఎవరైతే గృహాల కోసం ప్రయత్నం చేస్తున్నారో గృహలాభం కలుగుతుంది అలాగే ఆరోగ్య విధమైనటువంటి పరిస్థితులు ఇక్కడ దేవగురు అయినటువంటి బృహస్పతి అనారోగ్య సమస్యలు తలెత్తినప్పటికీ కూడా ఇక్కడ శనేశ్వర గ్రహం కర్మకారకుడు ఆయుష్కారకుడు ప్రాణకారకుడు అయినటువంటి శరీశ్వరుడు మనకు అనుకూల పరిస్థితులే కలిగించేస్తున్నాడు ఈ విధంగా చూసుకున్నట్లయితే మకర రాశి వారికి ఈ సంవత్సరం గురుబలం కన్నా శని బలం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి అంతగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు మరి ముఖ్యంగా ఈ వారు ఇంకా అనుకూల పరిస్థితులు పొందడానికై మకర వారు ప్రతినిత్యము కూడా వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేసుకున్నట్లయితే చాలా ఉత్తమమైనటువంటి పరిస్థితులు పొందుతారు వీటితో పాటుగా మరి ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం శ్రీం వత్సరాయ నమ అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యము కూడా ఇరవై ఏడు సార్లు పఠించండి ఉత్తమమైనటువంటి పరిస్థితులను పొందండి నమస్కారం వారికి శనేశ్వరుడు భగవానుడు ఏలనాట్యంలో చివరి పొజిషన్లో ఉన్నాడు అంటే రెం ధనస్థనాలు అంటే రెండవ స్థానంలో ఉన్నాడు సదాక్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం సంచారం స్వజనం దేశం పాపచింతన ధనేశనం అనేటువంటి శాస్త్రవచన నృత్య ఈ ఏలినాటిసన్లో ఉండటం పూర్వకంగా లాస్ట్ చివరి ఫేజ్లో ఉండటం పూర్వకంగా అనేకమైనటువంటి నష్టాలతో పాటు కొన్ని సుఖాలు భోగాలను కూడా ఇచ్చేటువంటి వ్యక్తిగా చెప్పుకోవచ్చును అయితే ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ఎంతైతే మనకు హాని చేస్తాడో అంతే మేలు కూడా కలగజేయడానికి కుంభరాశి వారికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చు ఒకసారి భోగము ఒకసారి వైరాగ్యము అలాగే ఒకసారి సుఖము ఒకసారి దుఃఖము ఒకసారి కష్టము ఒకసారి మరి సుఖము వైభోగము ఇలాంటి ఈ విధంగా చూసుకున్నట్లయితే వివిధ రకాలుగా విశ్వేశ్వరుడు భగవానుడు అనేటువంటిది కలుగజేసే సూచనలు ఉన్నాయి కుంభరాశి వారికి అలాగే విద్యార్థిని విద్యార్థుల విషయాలలో కనుక చూసుకున్నట్లయితే బావుగానే ఉంటుంది అయితే విదేశీయానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కాస్త సమయం అనేటువంటిది పడుతుంది వ్యాపారస్తులకు కాస్త లాభసాటిగా ఉన్నప్పటికీ కూడా ఒకసారి నష్టం ఒకసారి లాభం చేకూర్చే విధంగా ఉంటూ ఉంటుంది అలాగే ఈ ఏలనాట్యంలో ఉండటం పూర్వకంగా కుంభరాశి వారు ప్రతి నిత్యము కూడా మరి శనేశ్వరుడు భగవాన్ యొక్క ధ్యాన శ్లోకాన్ని ప్రతించడం అలాగే ప్రతి నిత్యము కూడా మరి వీలైనంత వరకు కూడా శివపంచాక్షరి నామజపాన్ని పఠించడం శని వృక్ష ప్రదక్షిణాలు చేయడం శనివారం రోజున ఆంజనేయ స్వామి ఆరాధన ముఖ్యం అలాగే శనేశ్వర భగవానికి తైలాభిషేకం నువ్వులతో అర్చించడము నీల రంగు గల పుష్పాలతో అర్చించడము నేల రంగుల పండ్లు స్వామివారికి నివేదన పూర్వకంగా ఉత్తమమైనటువంటి పరిస్థితులు పొందుతారు వీటితో పాటుగా ఈ వారు ప్రతినిత్యము కూడా ఏ దేవతార్చన చేసుకుంటే వీరికి అనుకూల పరిస్థితులు అయ్యా అని కనుక చూసుకున్నట్లయితే జగన్నాథుణ్ణి సేవించండి పూరి జగన్నాథ స్వామివారు ఉన్నారు కదా వారి యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి పరిణామాలు మీకు తప్పకుండా కలగడానికి అవకాశాలు అనేటువంటిది ఎక్కువగా ఉన్నాయి వీటితో పాటుగా ప్రతినిత్యం పఠించవలసిన నామజపం ఓం శ్రీం ఉపేంద్రాయ అచ్యుతాయ నమ అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం జపించండి నమస్కారం